అన్న బిజీ ఉంటాడు. ఇప్పుడు ఇలా ఎంఆర్ఓను ఎంఆ రామంచల చేస్తారు, ఎంఆర్ఓను వ్యవసాయ అధికారులు మన దగ్గర రేపు ఎల్లుండి సోమవారం నాడు మన దగ్గర పూర్తి స్థాయిలో
అంతా నీళ్ళలోకెళ్ళే తీసే తీసిన వడ్లను.
అదే అందరూ ప్రాబ్లం. మనకి ఏంటంటే మనకు అక్కడ ఏంటంటే అమృతకు బాగా ప్రాబ్లం అయింది, ముదురుకుంట కట్ట కింద ప్రాబ్లం అయింది.
అయితే కుంట్లనే పోయింది.
అన్ని చెక్ చేస్తారు.
ఖచ్చితంగా సర్వే చేస్తారమ్మా.
మోక మీదకి వచ్చి మోక మీదకి వచ్చి ఆ వ్యవసాయ అధికారులు మీ భూములకు వచ్చి ఫోన్ యాప్ ద్వారా మీ సర్వే నెంబర్తోని ఆ రైతు పేరు తెలుసుకొని ఇంత ఖచ్చితంగా ఏంటంటే ఒక పటిష్టంగా ప్రణాళిక ఏంటంటే మంత్రి గారికి పంపాలి. రెండు రోజుల క్రితం అకాల వర్షాలకు చిగురుమామిడి మండలంలో అలాగే ముల్కనూరు గ్రామంలో రైతులు విపరీతంగా నష్టపోయారు. అనుకోకుండా వచ్చిన అకాల వర్షానికి పంట చేతికొచ్చే సమయానికి ఆరుగాలం కష్టపడి పంట చేతికొచ్చిన సమయానికి అకాల వరదలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నష్టాన్ని గౌరవనీయులైన మంత్రి గారికి కూడా దృష్టికి తీసుకెళ్లాం. గౌరవనీయులైన మంత్రి గారు గత రెండు రోజుల నుండి హుస్నాబాద్ నియోజకవర్గంలో అలాగే పలు మండలాల్లో పర్యటించి నష్ట వివరణ చర్యలపై అధికారులతో కూడా ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశం నిర్వహిస్తూ నష్టం ఎంత జరిగింది, ఎంతమంది నష్టపోయారు అని చెప్పేసి కూడా గౌరవ మంత్రివర్యులు మన నియోజకవర్గం మన మండలం కూడా కలియ తిరిగారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళి ఏరియల్ సర్వే ద్వారా మన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అలాగే వరంగల్ను అలాగే ఉమ్మడి సిద్దిపేట ఈ మూడు జిల్లాల అధికారులతోని అలాగే రెవెన్యూ ఆఫీసర్లతోని పంట నష్ట నివారణపై కూడా సమీక్షా సమావేశం నిర్వహించి ప్రతి రైతును ఆదుకోవాలి, నష్టపోయిన రైతును ఆదుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. తదనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తక్షణమే స్పందించి చెల్లించిపోయి చూసిన పంట పొలాలను చెల్లించిపోయి గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ గారితో నిన్న నిన్నటి సాయంత్రం సమీక్షా సమావేశం నిర్వహించి ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి పదివేల చొప్పున, అలాగే ఇళ్లకు నీళ్లు వెళ్తే పదిహేను వేల రూపాయల చొప్పున, మూగజీవాలు గొర్రెలు మేకలు ఏమైనా చనిపోతే ఒక జీవికి ఐదు వేల రూపాయల చొప్పున, ఏమైనా పాడి పశువులు ఎద్దులు ఏమైనా రైతులు ఏమైనా చనిపోతే యాభై వేల రూపాయల చొప్పున, ఒకవేళ ప్రాణ నష్టం జరిగితే ఐదు లక్షల రూపాయల చొప్పున తక్షణమే స్పందించి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం చేయడం జరిగింది. అలాగే గౌరవ మంత్రి గారు కూడా గత మూడు రోజుల నుండి ఇక్కడ జరుగుతున్న నష్టాలపై రైతులకు భరోసా ఇస్తూ ఎక్కడికక్కడ కళ్ళలో పేరుకుపోయిన తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి ఇక్కడున్న మిల్లర్లతోని అలాగే జిల్లా కలెక్టర్ గారితో ఎప్పుడెప్పుడు సంప్రదింపులు చేస్తూ కొనుగోలు సరిగా సక్రమంగా జరిగేలా అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈరోజు ముల్కనూరు గ్రామంలో కూడా మీ తడిసిన ధాన్యానికి గౌరవనీయులైన ఎంఆర్ఓ గారు అలాగే వ్యవసాయ అధికారులు కూడా పంట నష్టంపై చర్యలు చేపట్టారు. ఫీల్డ్ మీదకి వెళ్ళి కూడా ఎంక్వైరీ వెళ్ళి మోక మీద ఎంత నష్టం జరిగింది, ఏ రైతుకు ఎంత నష్టం జరిగిందని చెప్పేసి కూడా మోక మీదకి వెళ్ళి చూడడం జరుగుతుంది. ఈ పంట నష్టంపై గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నిన్న స్పందించి నష్టపరిహారంపై పదివేలు ఇవ్వడం కూడా మాకు చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా ఆదుకోవాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో కూడా నష్టపోయిన వరద ముంపుల బాధితులను కూడా ఆదుకుంది, ఇప్పుడు కూడా ఆదుకుంటుందని భరోసా ఇస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. చిగురుమామిడి మండలంలో పదిహేడు గ్రామాలకు కూడా వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా రైతులు ఎవరూ అధైర్యపడద్దు. విడతల వారీగా వాళ్ళ ఎంఆర్ఓను గౌరవ వ్యవసాయ అధికారులు కూడా విడతల వారీగా పంట నష్టంపై నివేదికలు తీసుకుంటున్నారు. మీ దగ్గర కూడా వస్తారు, ఎవరు కూడా అధైర్యపడద్దు. మా దగ్గరికి రావడం లేదు అని చెప్పేసి ఎవరు అధైర్య కూడా అధైర్యపడద్దు. దయచేసి అందరి దగ్గరికి వచ్చి పంట నష్ట వివరాలను సేకరిస్తారు. దయచేసి ఎవరు కూడా అధైర్యపడద్దు. వర్షాల వల్ల రైతులు, తుఫాన్ వల్ల రైతులు నష్టపోతే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు రైతుల పంట పొలాలకు వెళ్ళి ఆ రైతుల పంట పొలాలు నష్టపోతే గవర్నమెంట్కి నివేది నివేదించాలి, అలాగే అధికారులను ప్రశ్నించాలి, అధికారులను అడగాలి. కానీ గౌరవనీయులైన మంత్రివర్యులను ముఖ మీదకి వెళ్ళి నియోజకవర్గంలో పంట పొలాలు నష్టపోయాయని చెప్పేసి గౌరవనీయుల మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు తిరుగుతుంటే వీళ్ళు ప్రేరేపణలు మాట్లాడుతూ గౌరవనీయుల మంత్రి గారిని మీరు గత పది సంవత్సరాల పాలనలో ఎప్పుడైనా వరదలు వస్తే మీరు పట్టించుకున్నారా? గౌరవనీయుల ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు కరీంనగర్లో వరదలు వచ్చినప్పుడు చొప్పదండి నియోజకవర్గంలో కరీంనగర్ హైదరాబాద్ నుంచి సద్దిమూట కట్టుకొని వచ్చి అక్కడికి వెళ్ళి బస్సులో వెళ్ళి అక్కడ రైతు పొలాలలో సద్దిమూట తిని ఆ రోజు నష్టపరిహారం పదివేల రూపాయల చొప్పున ఇస్తానని ఏ ఒక్క ఒక్క రైతుకైనా ఇచ్చాడా? గత పది సంవత్సరాల్లో ఎన్నో వరదలు వచ్చాయి, రాళ్ల వర్షాలు, వడగళ్ళ వానలు వచ్చాయి. ఎప్పుడైనా రైతులు ఆదుకున్న చరిత్ర మీకు ఉందా? అలాగే హైదరాబాద్ ముంపుకు గురైనప్పుడు ప్రతి కుటుంబానికి కూడా పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి మీరు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి, ఆ మాజీ ముఖ్యమంత్రి కూడా ఆ రోజు చెప్పారు. ఏ ఒక్క కుటుంబానికైనా ఇచ్చారా? ఈరోజు మీరు ముసరి కన్నీరు కారుస్తూ పంట పొలాలు వెళ్తే రైతులను రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. మీరు గత ప్రభుత్వం కూడా మేము రెండు లక్షల రుణమాఫీ ఈ దేశంలో ఎక్కడ లేనటువంటిగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ లేనటువంటిగా రెండు లక్షల రుణమాఫీ చేశాం. అలాగే మీరు గతంలో ఇస్తున్న రైతు భరోసాను కూడా మేము ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి కూడా మేము ఇప్పుడు కూడా ఆ పథకాన్ని మేము కొనసాగిస్తున్నాము. అలాగే ప్రతి రై నష్టపోయిన రైతును కూడా మేము ఆదుకుంటూ వాళ్ళకు రైతు భరోసా ఇచ్చే విధంగా, అలాగే నష్టపోయిన పంటలకు కూడా పదివేల రూపాయలకు నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. తదనుగుణంగా కూడా మేము కూడా చర్యలు చేపడుతున్నాం. అలాగే మీరు ఇప్పటికైనా మీరు రండి, ఫీల్డ్ తిరగండి, మోకాలకి వెళ్ళండి, కానీ మాట్లాడండి. ప్రభుత్వానికి ఏంటంటే తగిన సూచనలు ఇవ్వండి, కానీ మీరు రాజకీయాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అలాగే.
ఈరోజు ముల్కనూరు గ్రామంలో రైతుల కల్లాల వద్దకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముల్కనూరు గ్రామ శాఖ వేణుగారి ఆధ్వర్యంలో మేమందరం సందర్శించడం జరిగింది. మూడు రోజుల క్రితం మెంతా తుఫాన్ ప్రభావం వల్ల కరీంనగర్ జిల్లాలోనే అత్యధికంగా వర్షపాతం నమోదై అల్లకల్లోలం చేసినటువంటి తుఫాన్ ప్రభావం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వారిని గుర్తించి నిన్న హుస్నాబాద్ మీదుగా ఏరియల్ సర్వే నిర్వహించినటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఏరియల్ సర్వే ద్వారా వ్యూ చూసుకొని వెంటనే రైతులకు ఎకరా పదివేల చొప్పున నష్టపరిహారం చెల్లిస్తానని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మా రైతుల పక్షాన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎవరు కూడా రైతులు అధైర్యపడద్దు. ఇది ప్రకృతి వైపరీత్యంతోనే జరిగిన సంఘటనగా మీరందరూ ఐదే ధైర్యంతో ఉండి ఇది జాతీయ విపత్తుగా కేంద్రం కూడా తక్షణమే ఎంతో కొంత సహాయం అందించాలని మా వైపున డిమాండ్ చేస్తున్నాము.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.